And I won't let go.
ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ. ఈరోజు మన వీడియోలో శనీశ్వర స్వామి ఆలయం పాండిచేరికి అతి సమీపంలో ఉన్న తిరునల్లార్ గుడి గురించి చెప్పుకుందాం. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న అందరికీ ధన్యవాదములు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. అసలు శనీశ్వరుడు ప్రభావం ఎంతగా ఉంటుందో అందరికీ తెలుసు. శనీశ్వరుడు కర్మ ఫలాన్ని అనుభవించేలా చేస్తాడు. కష్టాలని ఎందుకు పెడతాడు అంటే మన కర్మఫలం ఏదన్నా ఉంటే అది కష్టం రూపంలో ఆయన సరిగ్గా చేస్తాడు. ఆ కష్టాన్ని కూడా తొలగించాలంటే ఏలనాటి శని లేకపోతే శని ప్రభావం ఎక్కువగా ఉండడం వలన చాలా బాధలు కష్టాలుగా మనం అనుభవిస్తూ ఉంటాం. అది మన కర్మఫలాన్ని భగవంతుడు మనకు అలా కష్ట రూపంలో తీర్చేస్తాడు. ఆ కష్టాలను కూడా పోగొట్టుకునే గుడి తిరునల్లార్. అక్కడ శనీశ్వర స్వామి స్వయంభుగా వెలిశాడు. అక్కడికి వెళ్ళి మనము పూజ చేయడం వలన, దర్శించడం వల్ల మనలో ఉండే శని ప్రభావం కాస్త తగ్గుతుంది. అది ఎక్కడ ఉంది, అసలు ప్రాముఖ్యత ఏమిటి, స్వామికి ఏమి స్వా సమర్పించాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు చెప్పుకుందాం. నలమహారాజుకు శని బాధలు తొలగించిన ప్రదేశం కొలువై ఉన్న శ్రీ శనీశ్వర స్వామి వారు. పాండిచేరి సమీపంలో ఉన్న తిరునల్లార్ శనీశ్వరునికి అసమానమైన ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ నవగ్రహాలు తొమ్మిది దేవాలయాల సమూహం ఉంది. శివుని అవతారమైన దర్ దర్పణేశ్వర స్వామి ఉన్న ఈ కోవెలలో శనీశ్వరుడు ఒక గోడగూటిలో కొలువై ఉన్నాడు. ఏల్నాటి శని దోషాలతో బాధపడేవాళ్ళు, ఏల్నాటి శని దశతో బాధపడుతున్నవారు శని గ్రహ దుష్ప్రభావం నుండి బయటపడడానికి భక్తులు ఈ గుడిని దర్శించి ఇక్కడ నలతీర్థంలో స్నానం చేసి తడిపి వస్త్రాలతో స్వామిని దర్శనం చేసుకున్నట్లయితే శని ప్రభావం తగ్గుతుందని నమ్ముతారు. నలమహారాజు తవ్వించిన కొలను ఈ గుడిలో భాగంగా నలమహారాజు ఇక్కడ కొలంలో స్నానం చేసి గుడిలో పూజ చేసిన తర్వాత శని ప్రభావంచే అతను అనుభవిస్తున్న బాధల నుండి విముక్తి పొందినట్లు చెప్పబడింది. శనికి సమర్పించవలసిన ద్రవ్యాలేమిటి, శనీశ్వరుడు స్వామికి ఏమి సమర్పించాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. నల్ల వస్త్రము, నువ్వుల నూనె అంటే నూనె దీపం, అగరవత్తులు, నువ్వుల నూనె, స్వీట్లు, పండ్లు, దండ, జిల్లేడు ఆకులు, నువ్వుల నూనె, స్వీట్లు, పండ్లు, దండ, జిల్లేడాకులు, కర్పూరము, తమలపాకులు, వక్కలు. రెండుసార్లు చెప్పాను, గుర్తుపెట్టుకోండి. కొబ్బరికాయలు, గుర్రపు నాడ, చిన్న దిష్టిబొమ్మ ఇవి సమర్పించి లేనివారు పావు లేదా అర లీటర్ నూనెతో తైలాభిషేకం చేయవచ్చును. కృష్ణ స్వరూపుడు నీలవర్ణుడు, నిప్పు తునకతో సమానుడు, నల్లని ఇప్ప నువ్వుల నూ నూనె అటువంటి వాడైన శనీశ్వరునికి నమస్కారము. ఇప్ప పువ్వులాగా ఉంటాడు శనీశ్వరుడు, ఆయనకి నమస్కరిస్తాము. త్వష్ట ప్రజాపతి తన కూతురు సంజ్ఞాదేవిని సూర్యునికిచ్చి వివాహం చేయగా సూర్యుని కిరణాల వేడిమికి భరించలేక తన ఛాయ అనగా నీడను ప్రాణం పోసి భర్త వద్ద వదిలి తాను తన తండ్రి వద్దకు వెళ్ళిపోతుంది. ఈ ఛాయాదేవి సూర్య భగవానుల కుమారుడే శనీశ్వరుడు. ఈయన విభవనామ సంవత్సరం మాఘమాసం శుక్లపక్ష చతుర్దశి తిథియందు ధనిష్టా నక్షత్రంలో జన్మించాడు. ఈయన కుడి చేతిలో దండం, ఎడమ చేతిలో కమండలాలు ఉంటాయి. హరిశ్చంద్రుడు, నలుడు, పురు పురుకోత్పురుడు, పురున్వరుడు, సాగరుడు, కార్తవీర్యార్జునుడు వీరంతా శని మహిమ వల్ల అనేక కష్ట నష్టాలను పొంది చివరకు శని కృపాదృష్టితో ఆనందాన్ని పొందారు. శనీశ్వరుడు విష్ణుమూర్తికి తోడల్లుడు. సూర్యుని శనీశ్వరుడు విష్ణుమూర్తికి తోడల్లుడు అని సూర్యుని కుమారుడు యమధర్మరాజుకి యమున నదికి సోదరుడు, గ్రహాలకు యువరాజు వంటివాడు. ఆంధ్రప్రదేశ్లోని మందపల్లి, మహారాష్ట్రలోని శని సింగాపూర్, తమిళనాడులోని తిరునల్లార్ శని క్షేత్రంలో. అయితే పూర్తి వాస్తుతో అతి శక్తివంతమైన ఏడవ దశాబ్దాల నాటి క్షేత్రం పాండిచ్చేరిలోని తిరునల్లార్లో ఉంది. శని ప్రభావం వల్ల నలమహారాజు వస్త్రాలను పక్షి ఎగరవేసుకుపోయే దృశ్యాలు ఈ క్షేత్రంలో కనిపిస్తాయి. ఈశ్వరుడు ప్రభావంతో ఎవరైతే బాధపడుతున్నారో, శని ప్రభావం ఎక్కువగా ఉంటుందో ఒక్కసారి ఈ గుడినొచ్చి దర్శించుకొని స్వామివారికి ఏడు శనివారాలు కానీ లేకపోతే ఇన్ని ప్రదర్శనలు చేసి స్వామివారికి అభిషేకం చేయించుకుంటే ఈ కష్టాలు కొంతవరకు తొలగిపోతాయి. స్వామివారి ప్రభావము మంచిగా ప్రభావితం చేస్తుంది. తప్పక దర్శించాల్సిన పుణ్యక్షేత్రము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.